మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాడు కనుక దేవుడు మరి ఆయన మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చి ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే వాగ్దాన పూర్వకంగా నియమించున్నాడో వాటిని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదవ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, మరియు వాటి యందు మీరు నడుచుకునవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్యక్రియలు చేయుటకే మనం క్రీస్తు యేసునందు సృజింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నామని చెప్పేసి మనకి ఎఫెసీ పత్రికలో ఇక్కడ మాట ఇక్కడ మనకి రాయబడింది. దేవుని మరియు వాటి యందు నడుచుకునవలనని, వాయి వాటి యందు అన్నాడంటే ఏంటి అయ్యి అని మనం చూడగలిగితే దేవుని మాటల యందు మీరు నడుచుకొని దేవుడు ఏ పనులైతే భూమి మీద మిమ్మల్ని చేయమన్నాడో ఆ పనులు చేయడానికే మీరు భూమి మీదకి వచ్చి క్రీస్తు యేసునందు మీరు సృజింపబడిన వారై ఉన్నారు, ఆయన చేసిన పని అయి ఉన్నామని రాయబడింది. దేవుని పిల్లారా, మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చాడు. దేవుని పిల్లారా, ఆయన మనలాంటి శరీరము ధరించాడు. ఆయన దేవుడు ఆయన గురించి ఏమైతే రాసుకున్నాడో వాటినన్నీ చేసుకొని నిత్యజీవానికి వెళ్ళినట్టుగా మనం చూడగలుగుతాం. కనుక మన కోసం రాయబడిన సత్యక్రియలు, సువార్త పని, ప్రార్థనా జీవితం, విశ్వాసము ఇవి కూడా మనం సంపూర్తిగా న నెరవేర్చిన వారమై ఆ మాటలు యందు నడిచిన వారమైతే దేవుని పిల్లరా, మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై దేవుని ఎదుట నిలబడగలిగే భాగ్యం మనకుంటుంది దేవుని పిల్లరా. కనుక మనం కూడా సత్యక్రియలు చేయటానికే క్రీస్తు యేసునందు మనం సృజింపబడిన వారమై ఉన్నాము కనుక ఆ మాటల ప్రకారం జీవించే వారిగా ప్రతి ఒక్కరు ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీకు వందనాలు నైనా. మేము నా తండ్రి నీ పనులు చేయడానికి క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఉన్నాము నువ్వు రాయి రాసి ఉన్నావు కనుక తండ్రి, ఇదిగో తండ్రి మా ప్రభు మా రక్షకుడు ఎలాగైతే నడుచుకున్నాడో అలా నడుచుకుండే భాగ్యం మాకందరికీ ఇవ్వమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే యవ్వన బిడ్డలు తల్లిదండ్రుల మాటలు వినక లోబడక ఫ్రెండ్స్తో తిరుగుతూనైనా ఇదిగో తండ్రి చెడు సామాసాలకు గురైపోయారు. అట్టి బిడ్డలందరూ కూడా క్రీస్తు యేసు మాటలు వినినైనా ఆ మాటల ప్రకారం నడుచుకుంటూ నిత్య జీవాన్ని పొందే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.